అమ్మాయి సో ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో అనేది ఈ సినిమా ద్వారా చూపించబోతున్నారు మిమ్మల్ని. సో ఇందాక మీరు మాట్లాడుతూ అదర్ స్టేట్స్లో తెలుగు అమ్మాయిలకి చాలా ప్రాముఖ్యత ఇస్తూ గుర్తింపిస్తూ మాట్లాడుతున్నారు, కానీ తెలుగు ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిల్ని గుర్తించడం లేదని ఒక కామెంట్ చేయడం జరిగింది. సో ఎందుకు ఆ భావన, ఆ ఫీలింగ్ మీకు ఎందుకు కలిగింది?
సార్, ఒక హెడ్లైన్ ఇప్పుడే ఇచ్చేసారు సార్, కానీ నేను అలా చెప్పలేదు. నేను నా స్టేట్మెంట్ అది కాదు, అది అలా కన్వే అయింది. ఇది ఒక నేను చిన్న ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్తాను సార్. నేను తమిళ్ డెబ్యూ చేయబోతున్నాను. నేను వెళ్ళి కథ విని, it's a beautiful story. Director నా వర్క్ ఎక్కడో మోడర్న్ లవ్లోనో ఎక్కడో చూసి నాకు కాల్ చేశారు. నేను రివీల్ చేయలేను, it's a big director. I think it is going to be my dream debut in Tamil. 20 days నేను వర్క్షాప్ చేశాను సార్. 20 డేస్లో మార్నింగ్ 8:39కి ఆఫీస్లో ఉండాలి. తమిళ్లో టీ కూడా రాదు నాకు. మధ్యాహ్నం 1 అవర్ లంచ్ బ్రేక్. మాకు ఒక యాక్టింగ్ ట్రైనర్ ఉన్నారు, ఫోన్ కూడా చూడకూడదు. ఈవినింగ్ నైట్ 10 అవుతుంది నా రూమ్కి వెళ్ళేసరికి. వాళ్ళు అక్కడ తిరుక్కురల్స్ అని ఒక పోయమ్స్ అనమాట, ఏన్షియంట్ తమిళ్ పోయమ్స్ అవి. అది నేను నేర్చుకుని దాని గురించి గూగుల్లో చదివి ఆ పోయం మీనింగ్ ఏంటి, ట్రాన్స్లేషన్ ఏంటి, ఇదంతా చూసి నైట్ పడుకునేసరికి 2:33 అయ్యేది సార్. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ రిపీట్. 7కి లేచి ఏం తిన్నా గెటవే అయ్యే బాడీ కాదు మంది, కష్టపడాలి జిమ్కి వెళ్ళి జిమ్ చేసి మళ్ళీ 9కి ఆఫీస్లో ఉండేదాన్ని. 20 డేస్ నేను ఇదే చేశాను సార్. ఒక్కరోజు కూడా నన్ను డైరెక్టర్ కానీ యాక్టింగ్ ట్రైనర్ కానీ ఎప్పుడు ఏం పొగడలేదు. అంటే స్పెషల్గా ఒక అప్రిషియేషన్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, ఏం లేదు. And I was new to the city, time లేదు, కలుద్దామన్న ఫ్రెండ్స్ లేరు. ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్ నేను రిటర్న్ వస్తుంటే ఏమన్నారు తెలుసా, మీరు 20 డేస్లో ఒక్కరోజు కూడా హాలిడే అడగలేదు, సండే ఒక్క సండే కూడా నాకు హాలిడే లేదు సార్. 20 డేస్లో నేను లాంగ్వేజ్ మొత్తం నేర్చేసుకున్నాను. నా యాక్టింగ్ ట్రైనర్ అన్నారు తెలుగు వాళ్ళ డెడికేషన్ ఇలా ఉంటుంది అని. I felt very happy. నేను బాంబేలో వెళ్ళినప్పుడు తెలుగు సౌత్ ఇండియా అని చాలా ర్యాగింగ్ జరిగింది. తమిళ్ వెళ్ళినప్పుడు తెలుగు వాళ్ళ డెడికేషన్ ఎలా ఉంటుంది అన్నారు. తెలుగు వచ్చేసరికి ఇది నేను చెప్పొచ్చో లేదో తెలీదు, నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు అందరూ మీరు బాంబే నుంచి వచ్చారు కదా, Karnataka born and brought up కదా, మీరు అందరూ మీరు అలానే చెప్పుకోండి, మీరు తెలుగు అమ్మాయిని చెప్పుకోవద్దు అన్నారు. నాకు అర్థం అవ్వలేదు. వేరే ప్లేసెస్లో ఇలాంటి అడ్మిరేషన్ ఉంది, తెలుగులో వచ్చేసరికి చుట్టూ ఫ్రెండ్స్ వీళ్ళు వాళ్ళు, సరే మేబీ నిజంగానే అలా ఉంటుందేమో అని భయపడ్డా. బట్ నేను నేర్చుకున్న language. Loser, modern love, Venkatesh Maha, hit 2, Shashi, నేను చేసే తమిళ్ ఫిలిం, ఇంకొక 2-3 ఫిలిమ్స్ అప్లైన్ ఉన్నాయి. ప్రతి సినిమా నాకు నేను తెలుగు అమ్మాయినే వచ్చింది సార్. నాకు అర్థం కానిది ఏంటంటే ఏదో సక్సెస్ అవ్వాలని అమ్మ పేరు మార్చుకోలేము కదా. I'm a proud Telugu girl, I will be that ఎక్కడికి వెళ్ళినా.
బట్ ఫన్ ఏంటంటే సార్, నేను ఇండస్ట్రీలో అది చూడలేదు. తెలుగు అమ్మాయిని నాకు ఎవరు ఆపర్చునిటీ ఇవ్వకుండా లేరు. అది ఎక్కడి నుంచి జనరేట్ అవుతుందో నాకు తెలీదు, బట్ జనరేట్ అవ్వకుండా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. Because డైరెక్టర్స్కి తెలుగు అమ్మాయిలు కావాలి, ప్రొడ్యూసర్స్కి తెలుగు అమ్మాయిలు కావాలి, because it becomes a convenient. But ఇది ఎందుకు ఎవరు చెప్తున్నారు తెలుగు అమ్మాయిలకి ఆపర్చునిటీస్ ఇవ్వట్లేదు అని, అది నాకు తెలియదు సార్. అది చెప్పకుండా ఉంటే బాగుంటుంది. ఇండస్ట్రీలో అయితే అలా లేదు.
సో మీరు ఎక్కడికి వెళ్ళినా తెలుగు అమ్మాయిలాగానే ఉండండి, అచ్చమైన తెలుగు సినిమాలు చేయండి. సో తెలుగు ప్రేక్షకులకు చాలా దగ్గరగా ఉంటే సో మీ భవిష్యత్తు చాలా చక్కగా ఉంటుంది.
Always. Of course, of course.
All the best, good luck.
Thank you.
Yeah.